సింగరేణి టెండర్లలో కాంగ్రెస్ ప్రభుత్వం కుంభకోణానికి పాల్పడుతుందని మాజీ ఎమ్మెల్యే దివాకర్ ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో సింగరేణి సంపద దోపిడీకి గురవుతుందని ఆరోపిస్తూ మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా జీఎం కార్యాలయం ముందు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ప్లకార్డులు ప్రదర్శిస్తూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి టెండర్లపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. సీఎం తన బంధువులకు ఇప్పటికే తొమ్మిది కాంట్రాక్టులు ఇచ్చారని అన్నారు. సింగరేణి బొగ్గుగనుల టెండర్ల విషయంలో అవినీతి జరుగుతుందని తెలిపారు. వేల కోట్లతో ముడిపడిన టెండర్ల విషయంలో సైట్ విజిట్ చేయాలని నిబంధన పెట్టి ఇతర రాష్ట్రాలు, విదేశీ సంస్థలు బిడ్ వేయకుండా కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. సైట్ విజిట్కు వచ్చిన కాంట్రాక్టర్లను బెదిరిస్తున్నారని ఆరోపించారు. ఇంకెవరు బిడ్ వేయకుండా కాంట్రాక్టర్లు ముఖ్యమంత్రి బంధువులు కట్టబెడుతున్నారని ఆరోపించారు. సింగరేణి సంస్థకు యాభై వేల కోట్ల రూపాయల బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి సంస్థలు జోక్యం చేసుకోకుండా కార్మికులకు సంక్షేమంపై దృష్టి పెట్టాలని కోరారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతిపత్రం జీఎం శ్రీనివాస్కు అందించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి చెందిన నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు పాల్గొన్నారు.
లెవెన్ థర్టీకి ఉంటుంది, లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఉంటుంది.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి
కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, జోక్యం సింగరేణిలో కాంగ్రెస్ జోక్యం, సింగరేణిలో కాంగ్రెస్ పెద్దల జోక్యం, పెద్దల జోక్యం, కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో.
నశించండి సైట్ సర్టిఫికేట్ విధానాన్ని, నశించండి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కార్మికుల
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సింగరేణి సంపదకు దోపిడీకి పాల్పడుతున్న కాంగ్రెస్ వైఖరి.
సింగరేణి సంస్థ దోసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి భావమర్దికి కట్టబెట్టే దిశగా మన పార్టీ ప్రభుత్వం దానికి రూపకల్పన చేస్తున్న సందర్భాలు. కార్మికుల కోసం ఆనాడు కేసీఆర్ గారు సింగరేణి అభ్యున్నతికి అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. దాన్ని దోసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భాలు. ఆనాడు సింగరేణి ప్రైవేటీకరణ అవుతుందంటే మేమంతా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సింగరేణి కార్మిక నాయకులు, యూనియన్ అధ్యక్షులు, మేమంతా ఆనాడు అన్ని సందర్భాలు దాన్ని ఎదుర్కొన్నాం. ప్రైవేటీకరణ రాకుండా కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేటీఆర్ నాయకత్వాన్ని దాన్ని కాపాడిన సంస్థ సంస్థను కాపాడిందంటే ఒక దిక్కు బీఆర్ఎస్, ఒక దిక్కు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. నిన్న మొన్న మనం పేపర్లో చూస్తున్నాం, నైనీ బ్లాక్ విషయంలో సైట్ విజిట్ అని ఏదైతే ముఖ్యమంత్రి గారి బావమరిదికి అప్పచెప్పే దిశగా రూపకల్పన చేస్తున్నారు. అంటే సింగరేణి దోసుకోవడానికా? ప్రభుత్వం వచ్చింది సింగరేణి దోసుకోవడానికా? కోట్లాది రూపాయలు దండుకోవడానికా? ఇది ఒకసారి సింగరేణి కార్మికులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు సింగరేణి సంస్థలో పారదర్శకంగా టెండర్లు అయ్యాయి. ఎక్కడ ప్రభుత్వం జోక్యం లేదు, ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ జోక్యం లేదు, ఎక్కడ ఆనాడు ముఖ్యమంత్రి జోక్యం లేదు, ఎవరి జోక్యం లేదు. కానీ ఈరోజు ప్రతి దానిలో జోక్యం ఉద్దేశం వల్ల వేల కోట్లు దండుకోవడానికే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో స్వతహాగా బామర్దికే కట్ట చెప్పే కార్యక్రమం చేస్తున్న సందర్భాలు. సైట్ విజిట్ అనే కొత్త కార్యక్రమం పెట్టారు. సర్టిఫికేట్ ఇస్తేనే దానికి దానిలో పాల్గొనే దిశగా ఎందుకు గతంలో ఉన్న సిస్టాన్ని మార్చి, అంటే మీకు అనుకూలమైన వ్యక్తులుగా సైట్ విజిట్ సర్టిఫికేట్, అనుకూలం లేకపోతే ఈ కార్యక్రమం ఎంతవరకు కరెక్ట్ అనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ ఈరోజు అన్ని విషయాలలో ఒక విషయం కాదు, వీళ్ళు బ్లాస్టింగ్ విషయంలో రేట్లు పెంచే కార్యక్రమం కానీ, లెస్ టెండర్ని ఎక్సెస్ టెండర్ చేసే విషయం కానీ, అన్ని విధాల్లో కూడా ఏదైతే డీజిల్ విషయంలో కూడా మరి పెద్ద ఎత్తున వాళ్ళకు రూపకల్పన చేసి వాళ్ళకు న్యాయం చేసి వాళ్ళకి ఏదో లబ్ధి పొంది కోట్లాది రూపాయలు ఇలా దండుకుంటారంటే కాంగ్రెస్ ముఖ్య నాయకులు ముఖ్యమంత్రి గారితో సహా బామ్మర్దితో సహా ఇవాళ ఉన్న రాష్ట్రంలో మంత్రులు, వాళ్ళకు సంబంధించిన నాయకులు ఇలా సింగరేణి దోసుకునే కార్యక్రమం చేస్తున్నారు. మొన్నటి మొన్న దాదాపు వంద కోట్ల రూపాయలు దేనికోసం పెట్టిందండి? వాలీబాల్ కోసం. దేనికోసం పెట్టారు? ఫుట్బాల్ కోసం. సారీ, ఫుట్బాల్ కోసం దేనికోసం పెట్టారు? వంద కోట్లు సింగరేణి డబ్బు ఎందుకు పెట్టారు? దేనికోసం పెట్టారు? దానివల్ల వచ్చిన లాభం ఏంటిది? ఒక్కసారి ఇలా సింగరేణి కార్మికులు కూడా గుర్తుపెట్టుకోవాలి. మరొక మాట కూడా నేను మనవి చేయడం జరుగుతుంది. ఆనాడు కేసీఆర్ నాయకత్వాన ఇవాళ కారుణ్య నియామకాలు తెస్తే దాదాపు పదిహేను పదహారు వేల మంది ఉద్యోగాలు వచ్చినాయంటే ఇలా కొత్త వారంతా వాళ్ళు ఇవాళ ఒకవేళ అదే సం అదే రాకపోయిందంటే నలభై రెండు వేల నుంచి ఇలా దాదాపు ముప్పై వేలు కూడా దిగిపోతుండే, ప్రైవేటీకరణ అవుతుండే. దానివల్లనే ఏదైనా ఓటు రెండు వేలు అటు ఇటు కానీ పది సంవత్సరాల్లో దాదాపు అదేవిధంగా కార్మికులు ఉన్నారు. కానీ మరొకటి మన చేయడం జరుగుతుంది, భవిష్యత్తులో సింగరేణి ప్రైవేటీకరణ చేయడానికి కాంగ్రెస్ దానికి పన్నాగం చేస్తుంది. దాదాపు కిందసారి మార్చి నుంచి ఇంతవరకు మెడికల్ బోర్డు పెట్టలేదంటే ఒకసారి అర్థం చేసుకున్నాను. అంటే భవిష్యత్తులో ఈ సింగరేణి ఎందుకంటే మెడికల్ బోర్డు పెట్టలేదు, వందల మంది వేల మంది దిగిపోతారు, సంఖ్య తగ్గిపోతుంది. సంఖ్య తగ్గిపోతే అంబానికో అదానికో ఎవరికో ఈ సింగరేణి సంస్థ అప్పచెప్పడానికి కాంగ్రెస్ పార్టీ రూపకల్పన అనేది అలా యావత్తు సింగరేణి కార్మికులు దృష్టిలో పెట్టుకోండి. మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు ఆనాడు బీఆర్ఎస్ కాపాడింది, ఇంకా మీ పిల్లల భవిష్యత్తు ఆనాడు బీఆర్ఎస్ కాపాడింది. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సింగరేణి కార్మికుల పిల్లలు ఈ మధ్యన రిటైర్ అయ్యేటోళ్ళు ఇలా వయసు మళ్ళిన వాళ్ళకి రేపు భవిష్యత్తు ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు. ఇందాక నేను చెప్పిన బ్లాక్ల ఏదైతే టెండర్ల విషయంలో కానీ, మరొకటి విషయం కానీ, తర్వాత బ్లాస్టింగ్ విషయంలో కానీ, రేటు పెంచే విషయం కానీ, లెసన్ ఎక్సైజ్ చేసే కానీ, నైనీ బ్లాక్లో ముఖ్యమంత్రి బామర్దికి అప్పచెప్పే దిశగా ఏదైతే ప్రభుత్వము కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుందో దీన్ని తిప్పి కొట్టవలసిన బాధ్యత ఈరోజు సింగరేణి గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, ప్రతి సింగరేణి కార్మికులు ఇలా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా దానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తాం, దేనికైనా సిద్ధంగా ఉన్న మాట కూడా మరి సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
సింగరేణిలో ఓబీ కాంట్రాక్టర్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అనైతిక చర్యలకు నిరసనగా ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మరియు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారి పిలుపు మేరకు సింగరేణిలోని అన్ని జీఎం కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా టెండర్ అంటే గ్లోబల్ టెండర్ చేసే అవకాశం ఉంది. సింగరేణి సంస్థ ఈ దక్షిణ భారతదేశానికి వెలుగులిచ్చే సింగరేణి సంస్థ ఈ తెలంగాణ ఉద్యమంలో ముందుండి తెలంగాణ సాధనలో ఎలాగైతే ముందుకుందో ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు పోతూ కొన్ని వేల మందికి ప్రత్యక్షంగా, కొన్ని లక్షల మందికి పరోక్షంగా ఉపాధి అవకాశాలు కల్పించే సింగరేణి సంస్థను ఈరోజు రెండు సంవత్సరాల క్రితం వచ్చిన కాంగ్రెస్ పార్టీ దీన్ని నిర్వీర్యం చేసే పరిస్థితిలో ఉంది. కనీసం సింగరేణి కార్మికులకు మెడిసిన్స్ ఇవ్వలేని పరిస్థితిలో మొన్నటికి మొన్న ఇరవై మూడు తారీఖు డిసెంబర్ నాడు సింగరేణి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడానికి అలాట్ చేసిన నలభై ఎనిమిది లక్షల్ని కూడా అక్కడ క్యాన్సల్ చేసి జన్మదినం జరుపుకోలేని దుస్థితికి వచ్చిందంటే ఇంతకితం పెద్దలు చెప్పినట్టుగా మెస్సీ వస్తున్నాడని సింగరేణి స్పాన్సర్షిప్ అని చెప్పి కంపల్సరీ ఆ సింగరేణిలో ఉన్న ప్రాతినిధ్య సంఘం కానీ గుర్తింపు సంఘానికి అక్కడ ఎలాంటి ప్రమేయం లేకుండా పది కోట్ల రూపాయలు అక్కడ ఇచ్చి ఆడిపియడానికి మాత్రం డబ్బులున్నాయి కానీ సింగరేణి కార్మికుల వెల్ఫేర్ కొరకు డబ్బులు లేవు. ఇదంతా ఎక్కడికి పోతున్నది? గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఏదైతే లాభాల వాటా వచ్చిందో నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల నుంచి రెండు వేల చిల్లర కోట్లు పక్కకు పెట్టి కేవలం ఇరవై మూడు వందల కోట్ల మీద పంచడం వలన ముప్పై మూడు శాతం అని చెప్పి పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే లాభాలను ఇచ్చారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఆరు వేల తొమ్మిది వందల కోట్ల లాభాలు దగ్గర దగ్గర వస్తే అందులోకి నాలుగు వేల పైచిలుకు కోట్లు పక్కబెట్టి కేవలం రెండు వేల నాలుగు వందల కోట్ల మీదకెళ్ళి ముప్పై నాలుగు శాతం అని చెప్పి పన్నెండు ఐదు శాతం మాత్రమే ఇచ్చి సింగరేణి కార్మికులను పూర్తిగా దోపిడీ చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలను గుర్తింపు సంఘం అన్న ఏఐటీసీ అక్కడ అడ్డుకోకపోగా వారికి తాబేదారులుగా ప్రభుత్వ సంఘాలుగా ఈరోజు ఏఐటీసీ ఐఎన్టీయూసీ యాజమాన్య తొత్తులుగా వ్యవహరిస్తున్నాయి. కాబట్టి సింగరేణి కార్మికుల పోరాట ఫలితంగానే తెలంగాణ వచ్చిందని ప్రగాఢంగా నమ్మే కేసీఆర్ గారి అనుచరులమైన మేము ఈ సింగరేణిని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని ఉద్దేశంతో కేటీ రామారావు పిలుపు మేరకు, రాజిరెడ్డి గారి పిలుపు మేరకు ఇప్పుడు సింగరేణి వ్యాప్తంగా ఈరోజు మేము ధర్నా చేసి నైని బొగ్గు బ్లాకుల ఏదైతే వేలాన్ని రద్దు చేసిండ్రో అట్లాగే సింగరేణిలో సైట్ విజిట్ సర్టిఫికేట్ అని కొత్త విధానాన్ని తీసుకొచ్చి అక్కడ పది పదిహేను శాతం లెస్ రావాల్సిన టెండర్లను పది శాతం ఎక్సెస్ అంటే ఇరవై రెండు శాతం వరకు ఎక్సెస్ why Singareni యొక్క లాభాలను దోపిడీ చేస్తున్నారు. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఇంకా ముందు కూడా ఒకవేళ యాజమాన్యం తమ తప్పులను తెలుసుకొని ఇది రద్దు చేయకుంటే తెలంగాణ పోరాటం ఎలా అయితే చేసామో ఆ విధంగా సింగరేణి రక్షించుకోవడానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తప్పనిసరిగా తెలియజేస్తుంది తెలియజేస్తూ దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంచిర్యాల బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారికి, పార్టీ శ్రేణులకు, తెలంగాణ బొగ్గుగని కార్మికం శ్రేణులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.